హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేనైతే ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. వచ్చి రాగానే రేగిపల్లి చెట్టు దగ్గరకు అయితే అటాక్ అయిపోయాము. ఇంకేముంది, అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ప్రతి ఒక్క ఆడపిల్ల ఫ్రీ బర్డ్ అయిపోతుంది. రెస్పాన్సిబిలిటీస్ అన్న అస్సలు ఉండవు, పనులు అన్న అస్సలకే ఉండవు. విఐపీస్ అయిపోతాము, కాదు కాదు వివిఐపీస్ అయిపోతాము అన్నమాట. మేమైతే అలాగే మేము వచ్చి రాగానే ఫుల్ రిలాక్స్ అయిపోతాం అన్నమాట. ఏం పని అస్సలు చేయం, మా అమ్మే అన్ని చేసి పెట్టేస్తుంది చక్కగా. మాకైతే ఇంటికి వస్తే ఒక రిలాక్సేషన్ అనమాట పుట్టింటికి వస్తే. సో మీకు కూడా అంతే కదా, ఆల్మోస్ట్ మ్యాక్సిమం అట్లనే ఉంటుంది. ఆడపిల్లల వాళ్ళ పుట్టింటికి వెళ్తే అసలు ఏం పని ఉండదు, ఫుల్ రిలాక్స్ అయిపోతారన్నమాట. ఇక్కడ రేగిపల్లికి వచ్చున్నాము, కాయల కోసం వెతుకుతున్నాము. అంటే ఇంతకుముందు ఎక్కువ కాయలు ఉండేవంట మా అమ్మ చెప్పింది. 1 వీక్ బ్యాక్ వచ్చి ఉంటే ఫుల్గా కాయలు ఉండేవి, ఇప్పుడైతే తగ్గిపోయినాయి, చెట్లో కాయలన్నీ అయిపోయినాయి అన్నమాట.
నేను రేణి చెట్టు దగ్గరికి వచ్చిందని చెప్పు. చూడండి.
అయినా కాయలేమో బాగానే ఉన్నాయి, పర్లేదు, స్వీట్గా ఉన్నాయి, అంత పుల్లగా అయితే లేవు. కాకపోతే పురుగులు అనేవి చాలా ఉన్నాయి. స్కూల్ డేస్లో అయితే మేము రేగిపళ్ళ కోసం మా పిన్ని వాళ్ళ ఇంటికి పోయేవాళ్ళము.
రాయేస్తావా దివ్య?
అక్కడ వాళ్ళ ఊర్లో అయితే ఎక్కువ ఉన్నాయి రేగిపళ్ళ చెట్లు.
రాయి, పైన కాయలు పడతాయేమో.
నా వాయిస్ చేంజ్ అయింది, వాయిస్ అయితే చాలా లోగా ఉందన్నమాట.
పడలేదు.
నాకు జలుబు చేసింది, అందువల్ల నా వాయిస్ నాకే చాలా లోగా అనిపిస్తుంది.
కాయలు ఉంటాయి కదా పడేకి. పడతాయా చూద్దాం. నాన్న పక్కకు రా, ఇక్కడ వచ్చి.
సో మీరు కూడా అడ్జస్ట్ చేసుకోండి.
పైన ఉన్నాయి కదా, ఇక్కడ రా నాన్న. కాయలు పడినాయి. మేము స్కూల్కి పోయేటప్పుడు అయితే సండే సాటర్డే హాలిడే వస్తే, ఈ రేణికాయల సీజన్ వస్తే పొద్దుటి నుంచి సాయంకాలం వరకు రేణికాయలు ఏరేదే ఒక పని అనమాట మాకు. ఈ చుట్టుపక్కల యాడాడ రేగుపళ్ళ చెట్లు ఉంటే ఆడంతా పోయి ఎక్కడ చూసినా మేమే ఉంటామన్నమాట ఆ చుట్టుపక్కల. పడలా. <laughs> పడలేదు. దివ్య ఈ పక్క వచ్చేస్తారా? ఈ పక్క ఉన్నాయి. ఈ పక్క, ఈ పక్క. ఆ మాన్ దగ్గరకు పోదామా?
జై. నెత్తిన పడుతుంది. అంత సాహసాలు చేయొద్దు, తల మీద పడుతుంది అది రాయి.
గురువారం నా జ్యేష్ఠ కుమారుడు గోవిందయాచార్య స్వామికి పట్టాభిషేకం చేస్తాను.
ఏం నాన్నా?
అనంతరం అష్టమి నవమి తిథుల భవిష్యత్తులో జరగబోయే
రాయిలు లేవంట. దివ్య, ఈ పక్కున్నాయి దివ్య.
జ్ఞాన విశేషాలు బోధిస్తాను.
ఈ పక్కున్నాయి, ఈ రాయి వేస్తావా వచ్చి?
దశమి ఆదివారం
వేరే మన అంటే ఆడుంది, అక్కడ ఉన్నాయో లేవో తెలియదు కదా మనకి ఇంకా.
జీవ సమాధి ప్రవేశ
కింద అయితే చాలా కాయలు పడిపోయి ఎండిపోయి ఉన్నాయన్నమాట. చూడండి ఎట్లా ఉన్నాయి కాయలు కింద, ఎన్ని కాయలు పడిపోయి ఉన్నాయి కింద. ఏం చూస్తానో పైన? పైన లేవు. వేరే మన దగ్గర పోదామా? పట్టు కాయలు. రాళ్ళేసి కష్టపడి రాళ్ళగొట్టిన కాయలు ఇవే అనమాట. దివ్య ఉన్నాయా లేవా? లేవు లేవు, ఈ మనలో కాయలు లేవు, అయిపోయినాయి కదా. కింద చూడు కాయలు అయిపోయినాయి, ఎట్లా పడినాయి బాబా. ఇవన్నీ రేణుకాయలు అనమాట. చూడండి ఎట్లున్నాయి మాన్ కింద. చెట్లు అయితే ఒక కాయ లేవు, అన్నీ చెట్టు కిందే ఉన్నాయి. రేణుకాయలు ఏరుకునేకొచ్చి మూడే మూడు ఉల్లిపూలు దొంగతనం చేసినాం అనమాట మేము.
ఇదేనండి ఇవాల్టి వీడియో. చాలామంది అయితే మా వీడియోస్ చూస్తున్నారు, కానీ చాలా తక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ప్లీజ్ మా వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అనే బటన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. Thank.